శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణఫణాధర గీయమాన క్రీడావదానమివ రాజముఖం నమామః. అమరీ కబరీ భారభ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళ శ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్రుడికి ఈ విషయాన్ని గురించి ఇంకొంచెం విపులంగా తెలుసుకోవాలి అనే ఒకానొక కుతూహలం కలిగి ఆయన అంటున్నాడు మునితో, ఓ బ్రహ్మర్షి, గంగ ఏ కర్మల చేత త్రిపథగా అయింది, ఆ వివరాల్ని నాకు మీరు సవిస్తరంగా చెప్పండి అని అడిగాడు. శ్రీరాముడు ఎంతో ఉత్సాహంగా ఈ ప్రశ్న వేశాడు. ఆ విషయాన్ని గమనించాడు విశ్వామిత్ర మహర్షి. అప్పుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. శ్రీరామ, పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగి చాలా కాలం గడిచింది, వారికి సంతానం కలగలేదు అని అన్నాడు. ఈ విషయం వింటే విన్నవాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇది పార్వతీ పరమేశ్వరుడు వీరిద్దరూ దంపతులని ఎప్పుడో వివాహం జరిగిందని, వివాహం జరిగిన చాలా కాలం, ఎంతకాలం దశరథ మహారాజు కథ మనం విని ఉన్నాంగా, ఇది కూడా అలాంటి కథే అనేటటువంటి ఒకానొక భావం కలుగుతుంది, తప్పదు. కానీ ఇక్కడ ఆ భావన కంటే కూడా పార్వతీ పరమేశ్వరుడు సృష్టి స్వరూపులు. ఈ సృష్టి ఎక్కడ మొదలైంది? ఆయన సతపో తప్యత సతపస్తప్త్వ, ఆయన తపస్సు చేసి ఆయన ఏం చేశాడు? ఆకాశాన్ని సృష్టించాడు. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివీ పృథివీభ్యో అన్నం. అది అక్కడి నుంచి ఆకాశం నుంచి అన్నం దాకా జరిగిన సృష్టి క్రమాన్ని క్రమంగా ఉపనిషత్తు చెప్పుకుంటూ వచ్చింది కదా.
ఆ క్రమంలో ఈ ఆకాశంలో కానీ ఈ పంచభూతాల తత్వము పరమేశ్వరుడే. ఇదే విషయాన్ని ఆ మహాకవి కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలం నాటకంలో ఆ మొట్టమొదటి నాంది అష్టతనువు, అది 8 శరీరాలు కలిగినటువంటి ఆ పరమేశ్వరుడు మనల్ని అందరినీ రక్షించుగాక ఆయన అని ఆయన ప్రార్థించాడుగా. ఆ ప్రార్థనలో అష్టతనువుల్లో ఈ పంచభూతాలు ఉన్నాయి, సూర్యచంద్రులు ఉన్నారు, మా జీవుడు ఉన్నాడు. ఇది 8 విభాగాలతో కూడిన తనువు ఏ పరమాత్మగా అయితే ఉన్నదో అని పరమాత్మే అక్కడ ప్రస్తుతింపబడినటువంటి పరమేశ్వరుడు. ఇక్కడ కూడా అదే తత్వం. ఇప్పుడు రామాయణ కథాపరంగా చూసుకున్నప్పుడు ఈ శివతత్వమే నారాయణ తత్వం. నారాయణ తత్వానికి శివతత్వానికి భేదం లేదు, ఒకే తత్వం. ఇది మొదటి నుంచి మనం ఒకటే ఘోష, వేద ఘోష, గంగా నది ఘోషలాగా ఉన్నది ఒకే తత్వం. రామాయణ కథాపరంగా రామాయణ కథలో ఉంటే నారాయణ తత్వం, అదే శ్రీరామ తత్వం, సీతామ్మవారు ఈ తత్వం. ఇదే మీరు పార్వతీ పరమేశ్వర కథల్లోకి వెళ్తే ఆ తత్వం. ఇంత నామభేదమే తప్ప రూపభేదమే తప్ప తత్వభేదము లేదు అనే విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సృష్టి క్రమం జరిగేటప్పుడు సంతానం అంటే జీవులు, ప్రజలు. ఈ ప్రజల కోసమే ఆయన ప్రజాపతుల్ని సృష్టించాడు పరమాత్మ. తర్వాత వేదాంత వైరాగ్యాన్ని బోధించటానికి సనక సనందనాది ఋషివర్యుల్ని కూడా సృష్టించాడు. ఇది మనకి పూర్తిగా తెలిసినటువంటి విషయమే. ఆ క్రమంలో ఇంకా పార్వతీ పరమేశ్వర సంయోగ జనితమైనటువంటి తత్వం ఇంకా సృష్టిలోకి రాలేదు. ఆ సృష్టి క్రమంలో అది ఇంకా రావాల్సి ఉన్నది అని మనం అర్థం చెప్పుకుంటే ఇక్కడ ఏ విధమైన వైరుధ్యము మనకి తోసదు. చక్కగా అనుకూలమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అయినా కథాపరంగా మనం ఇలాగే చెప్పుకోవాలి. వాళ్ళకి సంతానం కలగదే కదా. పురా రామ కృతోద్వాహో నీలకంఠో మహాతపాహ దృష్ట్వా చ స్పృహయా దేవీం మైథునాయోపచక్రమే. ఇప్పుడు కథాపరంగా వెళ్తున్నాం మనం. రామ కృతోద్వాహుడైనటువంటి పరమేశ్వరుడు నీలకంఠుడు మహాతపస్కుడు, ఆయన స్పృహయా దేవీం దృష్ట్వా ఒకానొక విధమైన భావనతో అమ్మవారిని చూశాడు. మైథునాయోపచక్రమే అంటే సృష్టిలో ఆ మిథున క్రియ జరగటానికి ఆ రంగం సిద్ధమైంది, మిథున క్రియ జరుగుతోంది.
ఆ మిథున క్రియ ద్వారా ఏమవుతుంది? ఒక అద్భుతమైనటువంటి తేజస్సు సృష్టిలోకి వస్తుంది. వాళ్ళు ఈ మైథున క్రియ దృష్టితో 100 సంవత్సరాలు గడిపారు. నచాపి తనయో రామ తస్యామాసీత్ పరంతప. అయినా 100 సంవత్సరాల తర్వాత కూడా నా తనయ ఆసీతు, ఇంత దీర్ఘకాలం తర్వాత శివపార్వతులకి తనయుడు కలుగుచో ఆ మహాతేజమూర్తి ప్రభావానికి లోకం తట్టుకోగలదా అని బ్రహ్మాది దేవతలు భీతిల్లిపోయారు. వాళ్ళు మహాదేవుడి దగ్గరికే వచ్చి ఇంకా ఏ బ్రహ్మదేవుడి దగ్గరికో వెళ్ళలా. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏమిటి అంటే మొత్తం పరమేశ్వరుడికి సంబంధించిన విషయం అంతా ఆయన చేతుల్లో ఉంది. ఆయన భక్త సులభుడు, ఎవరు వచ్చి ప్రార్థించినా వింటాడు. ఆయన ఏం చేశాడు, వాళ్ళు ఏం చేశారు, దేవతలంతా ఆయన దగ్గరకు వచ్చి మహాదేవుడు దేవదేవ మహాదేవ లోకస్య అస్య హితే రత, నువ్వు ఈ లోకహితం కోసం ఇష్టం కలిగిన వాడివి కదా, లోకహిత రతుడివి కదా నువ్వు. ఓ దేవదేవ పరమశివ లోకహితంకర, మేమందరం నీ పాదాలని ఆశ్రయించామయ్యా, మమ్మల్ని అనుగ్రహించు. నీ తేజ ప్రభావం వల్ల కలిగిన పుత్రుణ్ణి ఈ లోకాలు భరించలేవు. అంటే శివపార్వతి దంపతి జనిత తత్వం అలాంటిది అని నువ్వు పార్వతీదేవితో కూడి విద్యుక్త ధర్మంగా తపస్సు చేస్తూ చెయ్యి. బ్రాహ్మేణ తపసాయుక్తో దేవ్యా సహ తపశ్చర. నువ్వు విధి విధానం ప్రకారం దేవితో కలిసి తపస్సు, సృష్టి అంతా తపోమయమే. ఎవరు చేసిన తపస్సు? పరమాత్మ చేసిన తపస్సు. ఆ పరమాత్మ యొక్క తపఫలమే సృష్టి. ఆ తపస్సు మనకి అడుగడుగునా ఉన్నది, నిక్షిప్తమై చూడగలిగితే కనిపిస్తుంది. చూడలేకపోతే అంటే చూసేటటువంటి చక్షు చర్మ దృష్టి కాదు, చర్మచక్షు దృష్టి కాదు, జ్ఞాన దృష్టి ఉంటే సృష్టిలో మిథున క్రియ మనకి స్పష్టంగా అక్కడ మిథున క్రియ కనిపిస్తుంది తప్ప వ్యక్తులు కానీ పేర్లు కానీ ఉండవు, అది కనపడదు. విద్యుక్త ధర్మంగా బ్రాహ్మేణ తపసా యుక్తో దేవ్యా సహ తపశ్చర త్రైలోక్య హితకామార్థం తేజస్తేజసి ధారయ. నువ్వు త్రైలోక్యం యొక్క హితకామార్థం, త్రైలోక్య హితార్థం నీ తేజస్సుని నీ తేజస్సులోనే భరించు. నీ తేజస్సులో భరించడం అంటే నీలోనే నీ తేజస్సుని ఉంచుకో, నీ తేజస్సును నీలోనే నిలుపుకో, ఈ లోకాల్ని రక్షించు, అంతరింప చేయవద్దు. ఆ తేజస్సుని నువ్వు కనుక విడిచిపెట్టావో అది ఎక్కడ పడితే అక్కడలా ఆ లోకాలనే అంత ప్రభావవంతమైన తేజస్సు. ఇది సృష్టిలో శాస్త్రజ్ఞులు వివరించి చెప్తే అది ఎలా ఉంటుందో మనకి తెలియదు, కానీ మొత్తం మీద ఇది సృష్టిలో కనిపించినటువంటి మహా అద్భుతమైన తేజోశక్తి. సృష్టి అంతా శక్తి స్వరూపమే. అమ్మవారు శక్తి స్వరూపిణి, అయ్యవారు జ్ఞాన స్వరూపుడు. ఇక్కడ శక్తి, ఆ జ్ఞానం నిక్షిప్తం చేస్తేనే కానీ శక్తికి కదలిక కానీ మరి ఏ విధమైన ఇది కానీ ఉండదు. శక్తికి స్వతంత్రత లేదు. ఎవరికి అధీనం? అయ్యవారికి అధీనం. కాబట్టి రెండు ఒకటే అని మనం అర్థం చెప్పుకోవాలి. అయితే అప్పుడు పరమశివుడు ఏమన్నాడు ఆయన? సరే అని వెంటనే, ఓ దేవతలారా, మరి నేను ఈ పార్వతీదేవి కూడా మా తేజస్సులను మాలోనే నిలుపుకుంటాము. కానీ అదే అయితే కొంత తేజస్సు ప్రయత్నోద్గమంగా స్వస్థానం నుంచి బయలుదేరింది కదా, స్వస్థానం నుంచి కదిలిన దుర్భరమైన నా తేజస్సుని ఎంతవరకు కదిలిందో అంతవరకే దాన్ని విడుదల చేస్తాను, దాన్ని ఎవరు భరించగలరో చెప్పండి అన్నాడు. స్వస్థానం నుంచి కదిలిన మీ తేజస్సును భూదేవి భరించగలదు అని దేవతలు అన్నారు. ఇక్కడ పార్వతీదేవి కోపం వస్తుంది. ఆ మాటలు విని మహేశ్వరుడు తన తేజస్సుని భూమిపై విడిచిపెట్టాడు. ఆ శివ తేజస్సు అది సగిరి కానన అయిన భూమిపై వ్యాపించింది. అంటే పర్వతాలు అడవులు ఉన్నటువంటి భూమి మీద వ్యాపించింది. ఇంకా మానవ సృష్టి జరగలేదని చెప్పుకోవచ్చు. అప్పుడు దేవతలు అగ్నిదేవుడితో అన్నారు, ప్రవిశత్వం మహాతేజో రౌద్రం వాయు సమన్విత, నువ్వు వాయుదేవుడితో కూడి ఈ శివ తేజస్సుని భరించు అని అగ్నిదేవుడికి సూచించారు దేవతలు, వాయుదేవుడి సహాయం తీసుకోమని. అగ్నిచే వ్యాప్తమైన ఆ శివ తేజస్సే శ్వేత పర్వతమైంది. భూమి మీదకి విడిచిపెట్టబడిన శివ తేజస్సు శ్వేత పర్వతంలాగా భాసించింది. కొంతకాలానికి అక్కడ అగ్ని సూర్యుల తేజస్సుతో సమానమైన రెల్లు దుబ్బులు, అదే శరవణం ఏర్పడింది. దివ్యం శరవణం చైవ పావకాదిత్య సన్నిభం. పావకాదిత్య సన్నిభం, పావకుడు అగ్ని, ఆదిత్యుడు సూర్యుడు, ఈ రెండింటిలో ఈ తేజస్సుతో సమానమైనటువంటి రెండింటితో సమానమైన తేజస్సు కలిగిన ఒకానొక శక్తి ఉద్భవించింది. ఎత్ర జాతో మహాతేజా కార్తికేయో అగ్ని సంభవ. అక్కడ కార్తికేయుడు కుమారస్వామి అగ్ని సంభవుడై జన్మించాడు. పిమ్మటి దేవతలు ఈ పరిణామానికి వాళ్ళంతా సంతోషించి అధో మాం చ శివం చైవ దేవా సర్షిగణాస్తదా పూజయామాసురత్యర్థం సుప్రీత మనసస్తదా. వాళ్ళు ఎంతో సంతోషించిన వాళ్ళై దేవతలు మునులు అందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల్ని సంస్తుతించారు. అప్పుడు పార్వతీదేవి దేవతలతో, నాకు అప్రియమైన పనిని మీరు చేశారు, ఆ చేసినందుకు మీరు తగిన ఫలితాన్ని అనుభవించవలసిందే. అది అద్య ప్రభృతి యుష్మాకం అప్రజా సంతు పత్నయ. యుష్మాకం పత్నయ, మీ భార్యలంతా కూడా అపుత్ర అసంతు సంతు అప్రజా సంతు, సంతానం కలుగదు. దేవతలకు సంతానం కలగకపోవటానికి, సంతానం కలగాలి అంటే భూమి మీదనే కలగాలి. ఆ శివ తేజస్సు ఎక్కడుందో అక్కడే కలగాలి. వాళ్ళు భూమి మీద విడిచిపెట్టమన్నారుగా, దేవలోకంలో విడిచిపెట్టమని అనలేదుగా. కారణం ఏదైనా కానీ పార్వతీదేవి శాపం అది మనం భూలోకం మీదకి ప్రసరించలేదు, దేవతల మీదకే ప్రసరించింది అని ఆవిడ శపించింది. ఆ పైన భూదేవిని కూడా ఇలా అంటోంది. ఏమంది? అవనే నైక రూపాత్వం. ఇది సృష్టిలో కనిపించే వివిధ వర్ణాత్మకమైనటువంటి భూస్వరూపాలు. నైక రూపాత్వం బహుభార్యా భవిష్యసి. నీ మీద అధికారం చలాయించే వాళ్ళు అనేక మంది పుట్టుకొస్తారులే అని భూమిని ఒక మాట అన్నది అమ్మవారు. ఏ నచ పుత్రకృతాం ప్రీతిం మత్క్రోధ కలుషీకృత ప్రాప్స్యసి త్వం సుదుర్మేధే మమ పుత్రమనిచ్చతి. నాకు పుత్రుడు కలగకుండా ఉండాలని కలగకూడదని నువ్వు కోరుకున్నావు కాబట్టి నచ పుత్రకృతాం ప్రీతిం మత్క్రోధ కలుషీకృత. కాబట్టి నీకు పుత్రకృతమై దేవతల పార్వతీ శాపానికి సిగ్గుపడ్డారు. అది గమనించి పరమేశ్వరుడు కూడా పశ్చిమ దిశగా వెళ్ళసాగాడు, ప్రయాణం అయ్యాడు. సగత్వా తపే ఆతిష్టతు పార్శ్వే చ తస్యోత్తరే గిరేహే. ఆ హిమాలయ పర్వతానికి ఉత్తర ఆ దిక్కులో ఉన్నటువంటి ఆ ఒక కొండ శిఖరం మీద ఆయన తపస్సు చేయడానికి కూర్చున్నాడు, ప్రారంభించాడు. హిమ ప్రభవే శృంగే తైలపుత్ర్యా శైలపుత్ర్యా నివేదిత ఏషతే విస్తరో రామ శైలపుత్ర్యా నివేదిత గంగాయా ప్రభవంచైవ శృణుమే సహ లక్ష్మణః. నువ్వు మీ అనుజుడైనటువంటి లక్ష్మణుడు కలిసి నేను ఇప్పటిదాకా ఈ పార్వతీదేవి యొక్క ఆ తపస్సు, ఆ ఆగ్రహం, పరమేశ్వర పార్వతీ పరమేశ్వర ఆ సంతానం రెల్లుగడ్డిలో అగ్నితేజం ప్రభవించిందని చెప్పాను. ఆ కుమారస్వామి యొక్క జననాన్ని గురించి ఇప్పుడు చెప్తాను, వినవలసింది అని సస్నేహంగా సాదరంగా శ్రీరామచంద్రుడి మీద భక్తి గౌరవాలతో ఆయనే శ్రీ మహావిష్ణువు అనేట ఈ సృష్టి అంతా ఆయనే, విశ్వం విష్ణుర్ వషట్కారో ఆ విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము అని ఆ రాముణ్ణి చూసినప్పుడల్లా, చూస్తూ ఉన్నప్పుడల్లా, చూడకుండా ఉన్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు, విశ్వాన్ని చూస్తున్నప్పుడు రాముడు, రాముణ్ణి చూస్తున్నప్పుడు విశ్వం, ఈ దృష్టిలో మార్పు వస్తే అప్పుడు మనలో కూడా ఆ విశ్వామిత్ర దృష్టి, అంటే విశ్వామిత్రునికి ఏర్పడినటువంటి దృష్టి మనలో కూడా కొంచెం కొంచెంగానైనా పొటమరించి అది బీజ అంకుర విస్తర ఆ స్థితుల్లోకి వెళ్తే అది మనకి శోభస్కరం అవుతుంది, ప్రియకరం అవుతుంది, హితంకరం అవుతుంది. ఆ కావలసిందల్లా దృష్టిలో మార్పు రావటమే. ఆ దృష్టిలో మార్పు ఏర్పడింది, నేను వేరేగా చూస్తున్నాను అని దాన్ని బహిర్గత పరచుకోవలసినటువంటి అవసరం లేదు. విశ్వాన్ని విష్ణువుగా, విష్ణువుని విశ్వం. ఇక్కడ విష్ణువు మనకి స్వామివారు శ్రీరామచంద్ర మహాప్రభువు. ఆయన రాముడు అంటే లోకమే, లోకం అంటే జగత్తే, జగత్తు అంటే జాయతే గచ్చతి, పుడుతుంది పోతుంది, అనుక్షణం మార్పుకు లోనవుతూ ఉంటుంది. కానీ రాముడి తత్వంలో మాత్రం మార్పు అనేది పుట్టదు, మార్పు అనేది పెరగదు, మార్పు అనేది పోవటం ఇలాంటివి ఏమీ ఉండవు. అది నిశ్చలమైనటువంటి కాల అతీతమైన, దేశ అతీతమైనటువంటి, క్రియాతీతమైనటువంటి ఒక తత్వం. అది మరి దేశకాల క్రియలకు అతీతమైన తత్వము. అది మనం ఎలా గ్రహించగలం? మనమేమో దేశకాల క్రియలకి లోబడిన తత్వంలో మనని మనం బంధించుకొని మనని మనం అందులో ఇరుక్కునేటట్లు చేసి, దేంట్లో దేశకాల తత్వాలతో ఏర్పడినటువంటి ఈ శరీరం అనే ఒక బందిఖానాలో మనకి మనమే వెళ్ళిపోయి దూరిపోయి ఉండిపోయి, ఈ జన్మే కాదు ఇలా ఎన్ని వందల వేల జన్మలు జరుగుతున్నాయి. నేనే అంటే జన్మనిచ్చిన ఈ తల్లిదండ్రులు ఈ జన్మలో జన్మనిచ్చారు. ఆ ప్రతి చోట భూమి మీద తల్లిదండ్రులు జన్మల్ని ఇస్తూనే ఉన్నారు. ఆ జన్మల్నిచ్చే తల్లిదండ్రుల్లో నువ్వు నీ తల్లిదండ్రుల్ని వెతుక్కోవాలి. యస్మిన్ యస్తు సర్వాణి భూతాన్య ఆత్మన్య ఇవ అనుపశ్యతి. అన్ని భూతాల్ని తనలోనే చూడాలి. అన్ని భూతాల్లో తని యస్మిన్ సర్వాణి భూతాన్యాత్మైవ అభూద్విజానత. అన్ని భూతాల్లో తానే ఉన్నట్టు, తనలో అన్ని భూతాలు ఉన్నట్లు చూస్తే ఇక్కడ జన్మ పునర్జన్మ అనేటటువంటి ఇలాంటి అనవసరమైన భావనలు ఏమాత్రం మనస్సుని కలుషితం చెయ్యవు, రావు, చోటు చేసుకోవు. ఒకే జన్మ ప్రవాహం జరుగుతూ వస్తోంది. వస్తోందా? అది ఆభాస, అది వేరే విషయం.
కానీ ఇప్పుడు ఉన్నట్టుగా కనిపిస్తోంది ఇది ఆభాస. ఎదురుకుండా స్పష్టంగా ఉన్నది త్రాడే, కానీ అది నీకు సర్పంలాగా కనిపిస్తోంది. ఎంతసేపు కనిపిస్తుంది? నువ్వు ఎంతసేపు సర్పదృష్టితో చూస్తే అంతసేపు కనిపిస్తుంది. సర్పదృష్టి పోయింది అంటే అక్కడ యథార్థ దృష్టి ఉన్న రజ్జువు కనపడుతుంది. రజ్జువు కనపడటమే యథార్థం. ఇంకా ఆ స్థితికి మించిన స్థితి లేదు. ఎందుకని? నిన్ను అప్పటిదాకా మోహపరచి బంధించి ఉంచినటువంటి ఆ సర్పదృష్టి పోయిందిగా. సర్పదృష్టి పోవటం అంటే త్రిగుణాల శక్తి నశించిపోవటం. అది సాధ్యం కాదు, మానవ మాత్రులకి సాధ్యం కాదు. అందుకనే ఇన్ని రకాలైనటువంటి సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, ఇన్ని రకాలైన భేదాలను చెప్పుకుంటూ వచ్చినాయి పురాణాలు. ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక దశలో ఏర్పడితే ఏర్పడుతుంది, ఏర్పడి తీరాలి. కానీ అప్పటిదాకా ప్రయత్నాన్ని మాత్రం విడిచిపెట్టేసుకుని కూర్చుంటే మనం ఇలాగే పునరపి జననం, పునరపి మరణం, పునరపి జనని జఠరే శయనం, ఈ క్రియలోనే ఉంటాం. ఎప్పటికీ మానసికమైన మోక్షం అనేది రాదు. కాబట్టి అది ఆ దృష్టి మార్పుని గనక ఇప్పుడే మనం అలవాటు చేసుకుంటే దీన్ని బహిర్గతపరచుకోవాల్సిన అవసరం లేదు, అది అంతర్గతంగా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, లోక వ్యవహారం జరుగుతూనే ఉంటుంది. ఈ శరీరం అనే ఉపాధి మనం తెచ్చి పెట్టుకున్నది ఉన్నదిగా, ఇది ఎక్కడికి పోతుంది? ప్రారబ్ధం ఉన్నంతకాలం ఉంటుంది. ప్రారబ్ధం తీరిన మరుక్షణం ఇది పడిపోతుంది. అప్పటిదాకా దృష్టిలో మార్పు తెచ్చుకున్నాం కాబట్టి, తెచ్చుకుంటున్నాం కాబట్టి, ఆ తెచ్చుకున్నటువంటి మార్పుని అనుక్షణం నిలుపుకుంటున్నాం కాబట్టి అది జారిపోకుండా అదే విక్షేప శక్తి, అదే ఆవరణ శక్తి, ఈ రెండు శక్తులు ఎప్పుడూ నిరంతరం దాడి. రావణుడు కుంభకర్ణుడు విక్షేప శక్తి, ఆవరణ శక్తి, కుంభకర్ణుడు ఆవరణ శక్తి, రావణుడు విక్షేప శక్తి, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడేమో వాడొక శక్తి, వీడొక శక్తి, శిశుపాలుడు దంతవక్త్రుడు, ఇద్దరు చెరొకటి. విక్షేప శక్తి అనుకున్నది అనుకోనీయకుండా అనేక రకాలైన వాటి మీదకి ఆ మనస్సుని పరిభ్రమింప చేయటం, విక్షేపించి తీసుకెళ్లి ప్రతి దాంట్లో పడేయటం. ఆవరణ శక్తి అంటే ఏ ఆలోచన రాకుండా అందులోనూ కూడా శరీరం ఏమిటి నేనేమిటి అనే ఈ తాత్వికమైన ఆలోచనని రానియకుండా బుద్ధిని ఆ అజ్ఞానం అనేటటువంటి అంధకారంతో చక్కగా మూసివేసి ఉంచేదేమో ఆ ఆవరణ శక్తి. దాన్ని ఒకవేళ అది కదిలి విజృంభిస్తే అనవసరమైన విషయాల మీదకి మళ్ళించి అక్కడక్కడే తిప్పేటటువంటి శక్తి ఏమో ఆవరణ శక్తి, విక్షేప శక్తి.
ఈ రెండింటినీ అణచాలి అంటే ముందు కావలసింది సాత్విక శక్తి. ఆ సాత్విక శక్తి ఎంతవరకు మనకి ఉపయోగపడాలి? ఈ రెండింటిని అణిచేందుకు సాత్విక శక్తి ఉపయోగపడాలి. ఈ రెండు అణిగిపోయిన తర్వాత సాత్విక శక్తి కూడా ఆ వాటిల్లోనే లీనమైపోతుంది. అప్పుడు ఏ శక్తి అయితే మిగులుతుందో, ఈ ఉన్నటువంటి మూడు శక్తులు ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ మనస్సు నుంచి ఎప్పుడైతే విముక్తమైపోయి ఈ మనస్సు స్వేచ్ఛగా తనకు తానే ఉంటుందో, ఏ ఆలోచన ఏమి అది మాటలకి చెప్పటానికి వీలు లేని స్థితి. ఏష బ్రాహ్మీ స్థితి ప్రార్థ, ఆ స్థితిలోనే ఉండటం అన్నది అది ఒక సాధనా క్రమంలో మానవుడు చేరుకోవలసినటువంటి పద్ధతి స్థితి. ఆ స్థితికి చేరుకోవటానికే ఈ రామాయణ మహాకావ్యం కావ్యం మొత్తంగా ధ్వని, కాండల మొత్తంగా ధ్వని, అంటే కథాపరంగా ధ్వని, సంఘటనల పరంగా ధ్వని. ఇదే ధ్వని ఒకటే ఒకటే అద్వైతమే ధ్వని. ఎక్కడ రెండో ఆ కథని, సంఘటనని, శ్లోకాన్ని, పదాల్ని వీటన్నింటినీ ఒక్క క్షణం ఆగి పరిశీలించి చూస్తే ఏది తోస్తుంది, ఏది బుద్ధికి వస్తుంది అంటే కేవలం అద్వైత స్థితి. అద్వైత అంటే ఇందాక చెప్పిన తమస్సు, రజస్సు, సత్వం, ఈ మూడు ఉంటే ద్వైతం, ఈ మూడు లేని స్థితి అద్వైతం. ఇందులో పెద్ద అర్థం చేసుకోవడానికి కఠినమైన విషయం ఏమీ లేదు. అంతా మన బుద్ధి చేతుల్లోనే, మనస్సు చేతుల్లోనే, మనస్సు స్థాయిలోనే ఉన్నది. దాన్ని నిగ్రహించుకోవటం కోసమే ఆ నాలుగు రకాలైనటువంటి సాధన సంపత్తి, ముముక్షుత్వం, వైరాగ్యం ఇవన్నీ ఉండాలి. ఇవి లేకుండా చెప్పేదంతా కేవలం ఆచరణ విహీనమైనటువంటి కేవలం వాగాడంబరమే తప్ప అంతకంటే వేరే ఏమి కాదు. అదైనా మంచిదే. అలా కొంతకాలం కొంతకాలం మాట్లాడుతూ ఉంటే అప్పుడు దాని యొక్క ప్రాముఖ్యత తెలియవచ్చు. అంతే తప్ప ఇప్పటికిప్పుడే జ్ఞానోదయం అవుతుందని, అయింది అని, ఆత్మ దర్శనం అయింది అని ఇలాంటి మాటలన్నీ నమ్మదగినవి కావు. వాటిని మనం నిరాదరించాలి, అసలు వాటి జోలికి పోకూడదు. అయితే రామాయణ మార్గం ఏం చెబుతోంది, పదంలో ఏం చెప్తోంది, శ్లోకాత్మకంగా ఏం చెప్తోంది, సంఘటన పరంగా ఏం చెప్తోంది, అందులో వచ్చే పాత్రల పరంగా ఏం చెప్తోంది, మొత్తం కాండల పరంగా ఏం చెప్తోంది, మొత్తం రామాయణ కట్టే కొట్టే తెచ్చే అంటారు చూసారా, ఆ విధానంగా చూసినా కూడా ఏం చెప్తోంది, అదే ధ్వని. ఆ ధ్వనియే ధ్వని. ఆ ధ్వనిలో మనకి ఆ దృష్టిలో భేదం వచ్చి దృష్టి కనిపిస్తే మన మార్గం ఏమిటో మనకి స్పష్టంగా అది ఒక పూలబాటలాగా కనపడుతూనే ఉంటుంది. అది సాధించటమే మన యొక్క ఈ రామాయణ అధ్యయనం యొక్క మహాఫలం అని మనం భావించుకోవటంలో ఏమాత్రం విప్రతిపత్తి ఉండకూడదు, ఆ వేరే ఆలోచన ఉండకూడదు. మనం వెళ్ళేది సరైందా కాదా, పెద్దలు పండితులైన వారు అనేక మంది ఈ విషయాల్ని లోకంలో ఉన్నటువంటి జనానికి తెలియజేస్తున్నారు కదా, అటువంటి వారి దృష్టిలో ఇందులో ఏమైనా అసందర్భాలు కనిపిస్తాయా అని కూడా మనం, ఎందుకని అంటే కేవలం శంకర భగవత్పాదుల యొక్క భాష్యంలో చెప్పబడినటువంటి అద్వైతం ఏదైతే మార్గం ఉన్నదో ఆ మార్గం ద్వారానే మనం వెళుతున్నాం కాబట్టి నిర్భయంగా మనం ముందుకు వెళ్ళవచ్చు. ఇది సాధనా మార్గం అని చెప్తూ తరువాత కథాభాగంలోకి తర్వాత మనం ప్రవేశిద్దాం. స్వస్తి.